8:30 అవుతా ఉన్న బండి మాత్రం ఇంకా అన్లోడింగ్ కాలేదు. ఎందుకంటే చాలా బండ్లు వచ్చినాయి. ఇవాళ అపరాల మార్కెట్లో అయితే దిగుమతి చేయడం జరిగింది. ఆ మార్కెట్లో ఇక కాటలు కానీ ఉన్నవి పెద్ద మార్కెట్లో. అలాగే తోలకాలు కాక అలాగే ఉన్నవి. సో మనం అపరాల మార్కెట్కి వెళ్ళి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము.
ఈరోజు డేట్ చూసుకునేసరికి మార్చి 11, 2025. ఈ మొత్తం కోల్డ్ బస్తాలన్నీ మార్కెట్ ఫుల్ నిండినాయి కాబట్టి బయట అన్ని అమ్మడానికి వస్తాయో కూడా చెప్పలేము.
ఇదంతా ఏసీ పోతాయా మరి అమ్మడానికి పోతాయా అనేది తెలుసుకుందాము.
ఏసీ పోస్తాయో మరి అమ్మడానికి పోతాయో చెప్పలేము. ఎందుకంటే బస్తాలన్నీ మార్కెట్ ఫుల్ నిండినాయి కాబట్టి రోడ్డు మీద అన్ని బస్తాలు ఆగినాయి, బండ్లు అన్నీ ఆగినాయి.
బ్రదర్ ఎక్కడి నుంచి?
నమస్తేనా, నీ పేరు?
నమస్తే అప్పారావు అన్న.
ఎన్ని బస్తాలు తెచ్చారు?
52.
52. అయిందా రేట్? అయిందా?
రేట్ 12 పడుతుంది.
12 కడతారా? ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
52.
ఇస్తారా మరి?
ఇంకో కొద్దిసేపు చూద్దాం.
ఏసీలో పెడతారా?
కలవకపోతే వేసి.
అంటే ఫస్ట్ కోత, సెకండ్ కోత?
సెకండ్ కోత.
ఫస్ట్ కోత ఎంత అయింది?
ఫస్ట్ కోత 7 క్వింటాలు అయింది.
ఫస్ట్ కోత 7 క్వింటాలు అయినాయి. ఇప్పుడు 55 బస్తాలు తెచ్చారు. సో నీకైతే రేటు మంచిది, గిట్టుబాటునా?
ఇది కాదన్న, నష్టం.
నష్టమేంగా?
కూలీలకి 7,500 నష్టం.
ఓవరాల్గా మార్కెట్ అయితే టోటల్ ఎండింగ్ అన్నమాట. తమ్ముడు రైతామా? ఏంది ఏమైంది చెప్పరా, నీ బాధ ఏందో? అప్పాల నర్సాపురం. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
74.
74. ఎట్లయింది?
చాలా రేటు.
ఏయ్ బస్తాలు ఏయ్ అయ్యా
కాలే. ఈయన ఎన్నో కోతది?
ఫస్ట్
ఫస్ట్ కోత ఇంకా కాలే. అసలు ఎంత అడిగిర్రు అసలు మ్యాక్సిమం
అడిగారు అసలు?
మ్యాక్సిమం 13,400.
అడిగిర్రా? మరి ఇది చూస్తున్నావా?
రేటు
ఇంకేమైనా వస్తుందని చూస్తున్నా ఖర్చు. ఇవాళ ఎంత అయింది జెండా?
జెండా 14,000.
14,000 అయింది. ఎన్ని ఎకరాలు అది?
అది 2 ఎకరాలు.
2 ఎకరాలు. ఎట్లా వస్తుంది దిగుబడి?
28 నుంచి 30 లోపు.
28 నుంచి 30 వస్తుందా? ఓకే,
నీది ఎంత తెచ్చారు మీరు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏ ఊరు మీది? సింగరాయపాలెం. మీరు ఎన్ని ఎకరాలు వేసారండి? 2 ఎకరాలు. ఎట్లుంది?
వస్తున్నారు వస్తున్నారు
20 లెక్క వస్తున్నాయి. 20-25 క్వింటాలు లెక్క.
20-25 వస్తుందా?
వస్తున్నారు.
ఎంత పడ్డది?
కాళ్ళ బేరం.
ఇక కాలేదా?
ఇవన్నీ నీ అని నీదన్నా నరుకోడు.
నడుకుడన్నా.
రోజు చూస్తున్నాను.
ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు మీరు?
125 బస్తాలు.
ఎన్ని రెండో కాపా?
ఫస్ట్ కాపు.
ఫస్ట్ కాపేనా? ఎన్ని ఎకరాలు వేసుకున్నావు?
2.5 వేసి వస్తుంది 35.
ఎకరాకి ఎంత వస్తుంది? 30 దాకా వస్తుందా? మంచిదే. అయితే అడిగారా మరి రేటు?
అడగలేదన్న.
అడగలే.
జమున.
నమస్తే బ్రదర్, మీ పేరు?
అన్న సల్ల సంతోష్. సల్ల సంతోష్.
ఏ ఊరు?
నడుకుడ, నల్గొండ డిస్టిక్, గుర్రంపూడి మండలం.
నల్గొండ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చారు. ఎన్ని ఎకరాలు వేసారు?
2.5.
గుర్రపూడి మండలం. నేను వచ్చాను అక్కడికి, గుర్తుందా? మీ మండలానికి జానకి ఫీల్డ్ ఇప్పుడు గుర్తుందా?
మేము వస్తూనే ఉంటాం.
ఓకే. ఎన్ని ఎకరాలు వేసారన్నారు?
2.5.
2.5. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
125 తెచ్చిన.
125. ఎన్నో కోత అది?
ఫస్ట్ కోత.
ఫస్ట్ కోత. ఎట్లా వస్తుంది దిగుబడి ఎకరానికి?
30 వస్తుంది.
30 వస్తుందా? మీకెళ్ళి మీదే వస్తుందా? అందరు అలాగే వస్తుంది మీ ఏరియాలో?
మాది ఒక 4 ఎకరాలు వేసిన అట్లా వస్తుంది.
మీదే అట్లా వస్తుంది. ఎట్లయింది రేటు?
రేటు ఇంకా కాలేదు.
ఇంకా కాలేదా?
మరి అటు బోర్డు.
బోర్డు ఎర్ర బోర్డా?
కాదు, గుండాలకాయ.
ఇటు చూసి మాట్లాడు కొంచెం.
గుండాలకాయ.
గుండాలకి వెళ్ళి. ఎన్ని ఎకరాలు వేసారు మిరప తోట?
మేము ఎకరం వేసాం, ఎకరం వేసాం.
ఎకరము. ఎన్ని బస్తాలు వచ్చినాయి?
45 వచ్చాయి.
మొదటి కోత
ఇంకా మొదటి
ఎట్లా పోయింది?
ఇంకా కాలేదు.
ఇంకా కాలేదా?
కాదు.
ఏ రేట్ అయితే మీకు గిట్టుబాటు అవుతుంది?
మ్యాక్సిమం 18, 25 వేలు దాకా అయితే మాకు డైలీ కూలీ అయినా పడిద్ది రోజువారీ.
18, 25 పూలను. ఆహా.
లేకపోతే వేస్ట్ అసలు.
ఇప్పుడు మీకేమైనా మిగులుతుందా?
ఈ రేట్లో మిగలదు మాకు.
మిగులేదు.
ఎకరానికి 50,000 లాసే ఎకరా.
50,000 లాస్ట్. ముందడికి వేస్తారా మిరపతో సాగు?
అసలు చేయాలంటే భయం అవుతుంది.
భయం అవుతుంది ఈ రేట్లో.
ఈ రేట్లు ఉంటే ఏం కలిసి వస్తుంది? ఏం రాదుగా.
ఏం రాదండి అసలు.
ఎన్ని ఎకరాలు వేసినా?
నేను ఒక 3 నుంచి 4 ఉంటుంది.
ఎన్ని బస్తాలు తీసుకొచ్చినావు?
ఇవాళ ఒక 100 బస్తాలు, 110 బస్తాలు.
అయిపోయిందా?
రైతా?
ఇంకా కాలేదు అసలు, ఎటు కాలేదు.
నువ్వు రామకృష్ణ అన్నా కదా, సారీ మర్చిపోయినా, నేను గుర్తుపట్టలే.
కాలేదా? అడిగారు అసలు?
అయ్యో.
సరిగ్గా ఏదో కొత్తగా వచ్చింది కదన్న, కలికి 1818 అదను జానకి
అది కలికి ఈ రెండు వేస్తున్నా.
రెండు
119, రెండు తీసుకున్నాను.
ఎన్ని ఎకరాలు వేస్తున్నారు?
మేఘన కలికి.
మళ్ళీ రెండు తీసుకున్నాను, 2 ఎకరాలు.
మేఘన కలిగి అంత.
మేఘన కలికి. మీకు తెలుసా? ఎలా తెలుసు?
జానకి 119 వేసినాం.
మీరు వేసారా? మీదే ఊరు?
మరి గర్నకుంట, నాగార్జున.
నాగార్జున సాగర్. కలికి వేస్తున్నారు ఈసారి?
వేస్తాం ఈసారి.
వేస్తారా?
జానకి 119 వేస్తే మంచిగానే కాసింది.
ఎట్లా వచ్చింది కూడా?
ఒక 20 దాకా వచ్చిందన్న.
20 దాకా వచ్చింది ఇప్పటి వరకు అయితేనా?
20, 22.
ఇంకొస్తుందా?
ఇంకొకసారి కటింగ్ ఉందన్నమాట.
అంటే ఎట్లా వస్తుంది?
ఇంకొక 30 లోపు అంతే.
30 వస్తుందా? 30 వస్తుందా?
ఒక కష్టం, ఒక 28
28 అట్లా అయితే వస్తుంది.
30 దగ్గరగా.
అట్లయితే రావచ్చు.
జానకి వెరైటీ. ఎన్ని ఎకరా?
జానకి 119 మేఘన 119.
మేఘన కంపెనీ జానకి 119. ఓకే అవునా?
బాగుంది. బాగుంది.
బాగుందా? వేసుకోదగ్గ విత్తనం.
ఆడ నుంచా?
ఖమ్మం మొత్తం తిరిగినాం, ప్రతి షాప్ తిరిగినాం ఖమ్మంలో.
ఏది ఏది దేనికోసం?
జానకి కోసం.
జానకి 119 కోసం ప్రతి షాప్ తిరిగినాం. భాగ్యలక్ష్మి ఫర్టిలైజర్లో దొరికింది.
భాగ్యలక్ష్మి అంటే మదిరా? ఎక్కడది?
ఈయనే ఖమ్మంలోనే
ఖమ్మంలో భాగ్యలక్ష్మి దొరికిందా?
భాగ్యలక్ష్మి పెట్టలేదు సార్.
ఆ షాప్లో దొరికింది.
ఆహా, అక్కడ తీసుకున్నారు.
ఓకే.
ఇక ఏడు వేస్తారు మరి? అదే ఏడు అదే వేస్తారా?
అన్నా ఆ ఏడు కూడా అదే వేస్తాం.
అదే వేస్తారు. ఓకే, thank you.
ఏదైనా వెరైటీ ఏది జానకి?
జానకి 119 మేఘనా వాళ్ళది.
ఒక్క నిమిషం అక్కడ ఉండండి, ఫోటో
జమున 116 ఉంది.
కలికి 1818 ఒకటి ఉంది.
అంతలే, ఫోటో కాడ మనం రైతు.